నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు digital life certificate via mobile ఫోన్ల ద్వారా పంపించే పద్ధతిని తయారు చేసింది. Pentioners తమ డిజిటల్ లైఫ్ certificate అంటే డిఎల్సి ఆన్లైన్ ద్వారా, అంటే ఎలక్ట్రానికల్లీ బ్యాంకులకు వెళ్లకుండా, పోస్ట్ ఆఫీస్కి వెళ్లకుండా, వేరే ఇతర గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్లకుండా తమ లైఫ్ సర్టిఫికేట్ను పంపించవచ్చు. ఇది చాలా అంటే చాలా చక్కటి పద్ధతి ప్రారంభించింది ప్రభుత్వం. అసలు డిజిటల్ లైఫ్ certificate అంటే ఏంటి, దీని గురించి ఫస్ట్ తెలుసుకుందాం. డిజిటల్ లైఫ్ certificate అంటే ఎలక్ట్రానిక్ వెరిఫికేషన్ పెన్షన్ బెనిఫిట్ కోసం అన్నమాట. గతంలో Pentioners ఫిజికల్గా బ్యాంకుకు కానీ పోస్ట్ ఆఫీస్కి కానీ తమ లైఫ్ certificate సబ్మిట్ చేయవలసి వచ్చేది. ఇప్పుడు తమ మొబైల్ ఫోన్ల ద్వారా లైఫ్ certificate పంపించే పద్ధతిని తీసుకొచ్చింది. మీ మొబైల్ ఫోన్ ద్వారా లైఫ్ certificate పంపించవచ్చు. మీ ఫింగర్ ప్రింట్స్ యూజ్ చేసి లైఫ్ certificate పంపించవచ్చు. ఫిజికల్గా ఏ ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు, టైం వేస్ట్ చేసుకోక్కర్లేదు, తిరిగే అవసరం లేదు. కాబట్టి ఇది యూజ్ చేసుకోండి మీ మొబైల్ ఫోన్ ద్వారా లైఫ్ certificate పంపించే పద్ధతి ద్వారా. ఇది అయితే ఇంట్లో కూర్చునే మీ లైఫ్ certificate పంపించుకోవచ్చు. ఇది చాలా లేటెస్ట్ డెవలప్మెంట్.